ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన సెగ ఇప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి తగలబోతుందా? ఎందుకంటే ఏపీలో కూటమి ప్రభుత్వం ఇటీవల ఎస్సీ వర్గీకరణ మీద మాజీ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రాతో కూడిన ఏకసభ్య కమిషన్ను నియమించింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ ఈ కమిషన్ ఇచ్చిన నివేదిక ఇటీవల అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టారు. దీనికి కెన్ దీన్ని కేంద్రానికి పంపించి ఆమోదం పొందిన తర్వాత దీన్ని అమలు చేస్తారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే వర్గీకరణ విషయంలో Jagan వైఖరిపై ఇప్పటికే మాదిగ సామాజిక వర్గం నిప్పులు చెరుగుతున్నారు అనేది, మాలలకు అన్యాయం జరుగుతోందని, ఈ వర్గీకరణ సరికాదు అంటూ మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు రాజకీయంగా వైసీపీకి ఒక రకంగా ఇబ్బంది తెచ్చిపెడుతున్నాయి అనేది. వాస్తవానికి మాలలకు ఏడు పాయింట్ ఐదు శాతం వాటా ఇచ్చారు, మాదిగలకి ఈ నివేదికలో ఆరు పాయింట్ ఐదు శాతానికే పరిమితం చేశారు. అయినప్పటికీ మాలలకు అన్యాయం జరిగిందన్న వ్యాఖ్యలు సహజంగానే విమర్శలకు దారితీశాయి. దీనిపై ఇప్పుడు మందకృష్ణ మాదిగ నిప్పులు చెరిగారు. Jagan రెండు కళ్ళ సిద్ధాంతాన్ని పాటిస్తున్నారు అంటూ వ్యాఖ్యానించారు. ఇలాంటి సమయంలో వైసీపీ తరపున గళం వినిపించేందుకు మాల సామాజిక వర్గం నాయకులు ఎవరు ముందుకు రాకపోవడం కూడా ఇక్కడ గమనించాల్సిన విషయం. పైగా వర్గీకరణను పూర్తిగా తప్పని వ్యాఖ్యానించడం ద్వారా ఇప్పటి వరకు అండగా ఉన్న మాదిగలు కూడా దూరంగా ఉండడం వంటివి Jagan కు రాజకీయంగా సెగ పెంచుతున్నాయి అనేది విశ్లేషకుల అభిప్రాయం. జిల్లాల పరంగా చూసుకుంటే ఉమ్మడి కృష్ణ అలాగే గుంటూరు ఈ రెండు జిల్లాల్లో మాదిగలు ఎక్కువగా వైసీపీకి అండగా ఉన్నారు. ఇప్పుడు మాలలకు మాత్రమే వైసీపీ పరిమితం అయ్యేలా వ్యాఖ్యానించిన తర్వాత ఆ మాదిగలు చీలిపోయే అవకాశం ఉంది అనేది ఇక్కడ మరో కీలక విషయం. ఏంటి అంటే వర్గీకరణ సమయంలో ఏకసభ్య కమిషన్ నిర్వహించిన రాజకీయ సమావేశాలకు కూడా వైసీపీ నాయకులు ఎవరూ వెళ్ళలేదట. చాలా వరకు వెళ్ళలేదు, తమ వాణిని వినిపించలేదు, తమ బాణి ఏంటి అని కూడా చెప్పలేదు. ఇది కూడా రాజకీయంగా వైసీపీకి ఇబ్బందికరమైన పరిణామమే. ఇప్పటి వరకు నా ఎస్సీ, నా బీసీ, నా ఓసీ అన్న అని చెప్పుకున్న Jagan ఏదైతే ఉన్నారో, ఓసీ అనలేదనుకోండి, నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అంటే నా ఎస్సీ అన్న Jagan చేసిన రాజకీయం ఇప్పుడు ఆయనకు ఎదురు తిరిగే ప్రమాదం ఏర్పడింది అనేది. ఇదే వర్గీకరణ సెగ అంటే ఆయన స్టాండ్ ఏంటనేది క్లారిటీతో ఉన్నారా లేదా అనేది. ఈ సెగ నుంచి ఎలా తప్పించుకుంటారు, ఏం చేస్తారనేది చూడాలి.